ఈరోజు seema garjana YouTube channel కార్యాలయానికి చాలామందిని వివిధ రంగాలు ఉన్న వాళ్ళని తీసుకురావడం జరిగింది. కవులు, కవయిత్రులు, వివిధ రంగాలు ఉన్న వాళ్ళని, రాజకీయంగా ఉద్యమకారులని తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు ఒక సింహాన్ని ఎదురుగా కూర్చోబెట్టుకొని నేను ఈరోజు ఇంటర్వ్యూ చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకు సింహం అనేది ఆవిడ మాటల్లో తెలుస్తుంది. మరి ఆవిడ ఎవరు, ఏమి అనేది ఆవిడ నోటి ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరు చెందిన ఎవరు, ఎక్కడ పుట్టారు, వాళ్ళ ఇంటి నేపథ్యం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మన.
నమస్తే సార్.
మేము మా విశేషాలు, మేము మిమ్మల్ని నేను వణుకుతున్నాడా?
సార్ అయ్యో ఎందుకు సార్, నేను చాలా చిన్నదాన్ని మీతో కంపేర్ చేస్తే. సార్
మీ పేరు, ఊరు?
నా పేరు మానస సార్. సార్ నా పేరు మానస, నేను ఉపాధ్యాయురాలు సార్, ఎస్జిటి. నాది పుట్టిల్లు వచ్చేసి డోన్ సార్.
డోన్, ఓకే.
డోన్, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా. మాది మధ్యతరగతి కుటుంబమే సార్. మా నాన్న చేస్తేనే మాకు గడిచేది. నా భర్త, ఇద్దరు పిల్లలు సార్. మా సార్ కూడా టీచరే, టీచర్, గవర్నమెంట్ టీచరే సార్.
టీచరా? గవర్నమెంట్ టీచరా? ఇంకేం, మా ఇద్దరు ఉద్యోగస్తులే.
అయినా ఉంటాయి సార్, అందరికీ ఇద్దరు ఉద్యోగస్తులు, ఇద్దరే సంపాదిస్తున్నారు అనేది కనిపిస్తుంది, కానీ ఎంత పోతుంది అనేది కనిపించదు సార్.
పోతున్నది లెక్క కాదు, వస్తున్నది ముఖ్యం మాకు.
అదే సార్, ఇప్పుడు ఎంత పెద్ద నీళ్ళు ఇలా వస్తున్నా ఒక చిన్న హోల్లోంచి అన్నీ వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ ఏమి మిగలదు కదా సార్.
మామూలే కాబట్టి ఆ హోలును భర్తీ పూడ్చుకోవాలి.
అదే సార్, అదే. ఇద్దరు అబ్బాయిలు సార్, చిన్న పిల్లలు, ప్రీ ప్రైమరీ చదువుతున్నారు. నేను ముఖ్యంగా ఉపాధ్యాయురాలిని అవ్వడానికైనా, లేదంటే నేను ఒక కవయిత్రిని సార్, ఈ విధంగా కూడా నేను ముందుకెళ్ళడానికైనా ముఖ్యంగా నాకు ముఖ్య కారకులు నా తల్లిదండ్రులే సార్.
తండ్రి ఇంత మీ పేరు చెప్పలే.
మానస చెప్పాను సార్, ఆర్ మానస సార్.
మానస. గట్టిగా చెప్పాలి మాకు. అవును, ఆర్ మానస అనేది ఎందుకు స్పెషల్గా ఉంటుంది? ఆర్ అనేది ఇంటి పేరు.
ఇంటి పేరు సార్, రామల్లకోట మానస.
అచ్చా, రామల్లకోట
నాన్న వాళ్ళది రామల్లకోట, ఇక్కడ రామల్లకోట, అదే మాకు ఇనిషియల్గా వచ్చింది సార్.
ఇక్కడ. రైట్ రైట్, ఓకే ఓకే.
మా నాన్న ఎలా ఉండేదంటే సార్, నేను చదువుకునేటప్పుడు నా చదువుకి తప్ప ఇంకా దేనికి ఒక్క రూపాయి కూడా నేను ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టేదాన్ని కాదు.
స్కూల్ లైఫ్లో
ఎందుకంటే మా నాన్న కష్టపడుతున్నాడు, ప్రతి ఒక్క రూపాయి మా నాన్న యొక్క చెమట ఇది, దాన్ని నేను వృధాగా ఖర్చు చేయకూడదు అని చెప్పేసి నేను అట్లానే డబ్బుని, ముఖ్యంగా ఆర్థిక విలువలైతే నేను మా అమ్మ మా నాన్న నుంచి నేర్చుకున్నాను సార్.
అంటే ఏం చేశాడు నాన్న?
మా నాన్న బార్బరే sir, cutting షాపే చేసేవాళ్ళు అనమాట.
ఓకే ఓకే.
బట్ చాలా హార్డ్ వర్కర్ సార్. అంటే ఈ పొద్దున 3 గంటలకి ఏదైనా పనుల వల్ల పడుకున్నా మళ్ళీ 5 గంటలకు లేచి షాప్కి వెళ్ళడమే సార్, అలా ఉండేదన్నమాట.
అబ్బా.
భోజనానికి కూడా ఒక్కొక్కసారి ఇంటికి వచ్చేవాళ్ళు కాదు, నేనే క్యారియర్ తీసుకొని వెళ్తుంటే. తర్వాత మా చెల్లి తమ్ముడు వీళ్ళు కొంచెం పెద్దగయ్యాక వీళ్ళు తీసుకుని వెళ్ళేవాళ్ళు. ప్రతిదీ కూడా మా నాన్న ఇంటికి వచ్చిన రోజువారీ డబ్బుని కూడా ఇంట్లో ఖర్చుల కింద, పిల్లల చదువుల కింద సపరేట్ చేసి అలా చేసేవాళ్ళు అనమాట.
బా బా బా.
సో ఆ ఆర్థిక విలువలు కానీ క్రమశిక్షణ కానీ చాలా వరకు మా నాన్న నుంచే నేర్చుకున్నాను సార్. మా అమ్మ గృహిణియే అయినప్పటికీ కూడా ఒక ఆడపిల్ల ఎలా పెరగాలి, ఎంత స్ట్రిక్ట్గా ఉండాలి అంటే తన వైపు చూడాలన్నా కూడా ఎవరైనా భయపడాలి, ఒకవేళ పొరపాటున చూసినా మాటలు కలపాలన్నా భయపడాలి.
గృహిణి
ఈ స్ట్రిక్ట్నెస్ అంతా మా అమ్మ నుంచే వచ్చింది సార్.
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి కూడా అంతే స్ట్రిక్ట్గానే పెంచారు.
అచ్చా అచ్చా.
మేము ఇద్దరం అమ్మాయిలము ఒక అబ్బాయి అయినప్పటికీ మా ముగ్గురికి ఎప్పుడూ తేడా చూపించలేదు సార్. ముగ్గురిని ఒకేలాగానే లేదు, అబ్బాయి అమ్మాయి అస్సలు లేదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకేలాగే పెంచారనమాట.
వ్యత్యాసం లేదు, లింగ వివక్షత అస్సలు లేదు.
వాళ్ళ నుంచి నాకు కష్టపడే తత్వం, డబ్బుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, అలాగే పిల్లల్ని పెంచేటప్పుడు ఎట్లాంటి మెలకువలు. మా అమ్మకు కూడా చాలా ఓర్పు సార్. ముఖ్యంగా మా అమ్మ వంట బాగా చేస్తారు సార్.
అవునా?
వంట బాగా చేస్తారు.
ఇష్టమైన వంట ఏమో నీకు అమ్మ చేసేది,
మా అమ్మ చేసేవన్నీ ఇష్టంగానే ఉంటాయి సార్.
కానీ ఒకటి ఉంటుంది కదా గుర్తు.
ఇంకా గుత్తొంకాయ గుత్తొంకాయ అన్నీ బాగా చేస్తారు సార్ మా అమ్మ.
ఓకే.
అలా మాకు కూడా మా అమ్మ నేర్పించకున్నా మాకు కూడా వచ్చేసింది అది చేయడం చూసి చూసి.
చూసి చూసి చూసి.
అలా వాళ్ళ ద్వారా నేను బాగా నేర్చుకున్నాను సార్. అంటే జీవితంలో ఇంటర్ వరకు నేను డోన్లోనే సార్.
అంటే 10th వరకు అక్కడే చదివినావా? డోన్లే.
తర్వాత నాకు డిఎడ్ వచ్చేసి కర్నూలు గవర్నమెంట్ తాండ్రపాడులో సీట్ వచ్చింది, ఫ్రీ సీట్.
ఓకే ఓకే.
అక్కడే డిఎడ్ కంప్లీట్ చేసి దాని వెంటనే డిఎస్సి, వెంటనే ఉద్యోగం.
బా.
డిస్ట్రిక్ట్ 7th rank sir నేను.
అంటే చదువుకున్న రోజుల్లో ఏం కావాలనుకున్నావు?
చదువుకున్న రోజుల్లో నాకు ఇంజనీర్ కావాలనే నా కల సార్.
కళ
కానీ మా నాన్న కొంచెం స్ట్రిక్ట్ అని చెప్పాను నేను సార్, వేరే ఊరికి పంపించాలి అనే ఉద్దేశం మా నాన్నగారికి లేదు.
లేదు.
అయితే నాకు డిఎడ్ ఫ్రీ సీట్ రావడం వల్ల టీచర్ పోస్టులు బాగా వదులుతున్నారు, సెటిల్ అయిపోతారు, అమ్మాయిలకి టీచర్ పోస్టులు అయితే బాగుంటుంది అనే ఒక వాళ్ళకున్న ఒక భావనతో నన్ను ఇటు సైడే పంపించారు. వెంటనే సార్ 2 years అయిపోయిన వెంటనే మాది అయిపోయిన వెంటనే 14 DSC వచ్చింది. దాన్ని మేము పట్టుదలగా చదివి డిస్ట్రిక్ట్ 7th ర్యాంకుతో నాకు జాబ్ వచ్చింది.
అంటే ఎక్కడైనా కోచింగ్ పోయావా?
సార్ ప్రతిభ కోచింగ్ సెంటర్ కర్నూలు సార్.
ఇక్కడ కర్నూలులో? Okay okay.
ప్రతిభ మేము గవర్నమెంట్ స్టూడెంట్స్ అయినందుకు, గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్స్ అయినందుకు మాకు హాఫ్ ఫీజు సార్, మాకు మొత్తం ఫీజు తీసుకోలేదు.
ఓకే.
అలా ఇంకా ఉద్యోగ ప్రస్థానం మొదలైంది సార్. ఇది నా 10వ సంవత్సరం, 9 ఏళ్ళు విజయవంతంగా పూర్తయ్యాయి.
పూర్తి చేశారు.
ఇది 10వ సంవత్సరం. మా వారు కూడా మంచి టీచర్ సార్. అంటే చక్కగా, అంటే ఇప్పుడు ఒక మహిళ, ఒక స్త్రీ ఖచ్చితంగా రాణిస్తుంది అంటే సుమా గారు, యాంకర్ సుమా గారు ఒక షోలో చూశాను సార్ నేను. ఏంటి అంటే ఒక పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది, కానీ ఒక స్త్రీ విజయం వెనకాల కుటుంబం ఉంటుంది.
ఉంటుంది.
అలా నాకు పెళ్ళ అవనంత వరకు నా కుటుంబం అంటే మా అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు. పెళ్ళి అయిన తర్వాత నా భర్త ముఖ్యంగా.
కానీ సుమా చూసి నువ్వు ఇన్స్పైర్ అయినావు కదా, అంటే ఒక అలాగే స్వరం కూడా గట్టిగా ఉండాలి కదా.
అంటే సార్ అదే తప్పకుండా సార్. అంటే మీలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ముందర
ఉన్నా కూడా 10 మందిలో మనం వెళ్తున్నప్పుడు కొన్ని
నేను ఏ అని అరిస్తే పిల్లలందరూ సైలెంట్ అయిపోతారు సార్, అంత వాయిస్ ఉంటుంది.
అంతేనా?
ఏమంటే ఎప్పటికి తగ్గట్టుగా అక్కడ అక్కడ.
ఎక్కడ కావాలన్నా అక్కడ.
కాబట్టి మా వారు కూడా బాగా ప్రోత్సహిస్తారు సార్.
అచ్చా, మీ సబ్జెక్ట్ ఏంది?
నేను ఎస్జిటి సార్, కానీ ఇంతవరకు నేను హై స్కూల్లో పనిచేసిన మ్యాథ్స్ చెప్పాను.
మ్యాథ్స్.
నాది డిగ్రీ అంతా మ్యాథ్స్ కాబట్టి ఇప్పుడు ఎస్జిటిగానే చేస్తున్నాను.
ఓకే,
అన్ని సబ్జెక్టులు చెప్పాల్సి ఉంటుంది సార్.
చెప్పాలి. అచ్చా, మీ ఆయన
ఆయన కూడా ఎస్జిటినే సార్. ఆయన కూడా ఎస్జిటి.
ఎస్జిటి. అంటే ఒకేసారి?
లేదు సార్, ముందు నాకు వచ్చింది, తర్వాత మా వారికి వచ్చింది సార్.
అచ్చా, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అంటే మేము ఇష్టపడ్డాం సార్, పెద్దలు చేశారు.
అచ్చా, అంటే లవ్ మ్యారేజే ఒక రకంగా.
అంటే కంప్లీట్గానే చెప్పాను సార్, ఎందుకంటే మా వాళ్ళకి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో నాకంటే మా ఆయన అంటేనే ఎక్కువ ఇదనమాట.
అచ్చా.
అంటే నేను కొంచెం ఏదైనా కావాలి అంటే కొంచెం గట్టిగా అడుగుతా, మా ఆయన కొంచెం చూసి చూడనట్టు వెళ్ళిపోతారనమాట. నీతో కంటే మీ ఆయనతోనే మాట్లాడతాంలే అంటారనమాట. అట్లా అట్లా సార్.
అంటే మీ ఇంటి వాళ్ళే నీకు ఇలా అంటారా?
మా ఇంటి వాళ్ళే అలా అంటారు సార్.
సరే, అంటే అత్తగారి సపోర్ట్ బాగుందన్నమాట అయితే అల్లుడికి.
బాగుంది సార్.
సంతోషం.
ఇంకా కవయిత్రిగా వచ్చేసి నేను ఇంటర్ నుంచి రాశాను సార్. ఇంటర్ నుంచి నేను రాయడం స్టార్ట్ చేశాను. అంతకంటే ముందు నాకు తెలుగు అంటే, తెలుగు భాష అంటే నాకు చాలా ఇష్టం. నాకు తెలియకుండానే భాష పైన నాకు ఒక గ్రిప్ ఉంది సార్.
ఓకే.
మెయిన్గా నేను మ్యాథ్స్ స్టూడెంట్నైనా తెలుగు మీద బాగా గ్రిప్ ఉందన్నమాట.
ఓకే.
ఇంటర్లో నేను కాలేజ్ ఫస్ట్ కాదు, కానీ తెలుగులో నేను ఫస్ట్ కాలేజ్లో. అంటే ఫస్ట్ ఇయర్లో 92 మార్క్స్, సెకండ్ ఇయర్లో 94 మార్క్స్, నావే టాప్ మార్క్స్.
అచ్చా,
స్కూల్ లెవెల్ నుంచి కూడా ఎలక్యూషన్ కాంపిటీషన్స్లో నేను ముందున్నాను సార్. స్కూల్ ఎలక్యూషన్ కాంపిటీషన్ అంటేనే ఇంకా నేను పార్టిసిపేట్ చేస్తున్నా అంటే నాకు ప్రైజ్ గ్యారంటీ.
ఇప్పుడు సాహిత్యంలో అడుగు పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే ఎవరైనా కవితలు చదివావా, లేకపోతే ఎవరైనా పరిచయం ఉన్నారా?
బుక్స్ అదే సార్, బుక్స్ చదవడం నాకు ఫస్ట్ నుంచి బాగా అలవాటు. ఇంటర్లో ఉన్నప్పుడు మెయిన్గా నాకు కవితలు రాయడం అలవాటు. రచనలు, కథలు కంటే కవితలు రాయడం బాగా అలవాటు.
ఎక్కువ ఇష్టం.
సో దానివల్ల నేను ఎక్కువ పాటలు, కవితలు చదవడము, వినడము ఎక్కువ చేసేదాన్ని. ఇంటర్లో ఉన్నప్పుడు రాయడం స్టార్ట్ చేశాను. అది అలాగే నాకు వీలైనప్పుడు రాయాలనిపించినప్పుడు రాస్తూ ఉండేదాన్ని. అలా రాస్తూ ఉన్న తర్వాత నేను ఉద్యోగం సాధించిన తర్వాత మొదటిసారి నాకు నరసం వాళ్ళు అవకాశం ఇచ్చారు సార్, స్టేజ్ ఎక్కడానికి, కవిత చెప్పడానికి.
ఓకే.
దానికంటే ముందు అరసంలో ఒకసారి చెప్పాను.
అరసం.
నా జూనియర్ ఒక అబ్బాయి ఉన్నాడు సార్, రైటర్ అబ్బాయి కూడా, సోమగోపాల్ అని. ఆ అబ్బాయి ద్వారా నాకు కొన్ని అవకాశాలు వచ్చాయి.
నేను చెప్పిన ప్రతి చోట నాకు ప్రోత్సాహం దక్కింది. ముఖ్యంగా అది అరసంలో అయినా నరసంలో అయినా మంచి ప్రోత్సాహం లభించింది. దాని ద్వారా నేను ఇంకా ఒక 2-3 సార్లు వాళ్ళు బుక్స్ పబ్లిష్ చేసినప్పుడు నా కవితలు, కథలు పబ్లిష్ చేసినారు.
పబ్లిష్ చేశారు.
తర్వాత నేను పత్రికకైతే మొదట పంపించింది గణేష్ పత్రికకి సార్, మీ పత్రికకే.
అంతే అంటావు. అంతే, మీ పత్రిక, మన పత్రిక కాదు.
మన పత్రిక. ఓకే సార్, అంటే ఫౌండర్ మీరు కాబట్టి మీ పత్రిక.
ఎప్పటికైనా ఇప్పుడు పరిచయం కాకముందు ఎలా అయినా పరిచయం ఏంటంటే మనదే అనుకోవాలి.
ఓకే సార్,
అప్పుడే ఒక వసుదైన కుటుంబం అంటారు దాన్ని.
అవును సార్, మన పత్రిక.
మనము మడి కట్టుకుని అక్కడ దాగిపోతే అక్కడే ఉంటాం.
అవును సార్, మన పత్రిక గణేష్ పత్రికలోనే నేను ఇప్పటి వరకు నా కవితలు ప్రచురిస్తున్నా సార్.
అది సంతోషం. ప్రచురిస్తున్నాం. అచ్చా, వేరే మీడియాకు పంపించారేమన్నా?
వేరే మీడియాకి ఎప్పుడు పంపించలేదు సార్, నేనైతే ఎప్పుడు పంపించలేదు, ఆలోచన రాలేదు.
పంపలేదు, ఆలోచన రాలేదు.
ఇంకా కవితా పోటీలు నిర్వహిస్తూ ఉంటారు సార్ అప్పుడప్పుడు, కొన్ని వేదికలు కవితా పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. ఇది పొట్లూరి హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగే కవితా పోటీల్లో హాజరవుతుంటాను, ఆ మీటింగ్స్కి హాజరవుతుంటాను. ఇంకా అరసం వాళ్ళు నరసం వాళ్ళు పెట్టే వాటికి కొంచెం ఫ్రీక్వెంట్గానే హాజరవుతుంటాను.
అంటే చాలా అరుదుగా పెడుతుంటారు కదా వాళ్ళు మీటింగ్స్.
అవును సార్, అరుదుగా నరసం వాళ్ళు అయితే కొంచెం పెడుతుంటారు, అరసం వాళ్ళు అరుదుగా పెడుతుంటారు సార్. హాజరవుతూ ఉంటాను. పత్రికలకైతే ఇక్కడే సార్ పంపించింది.
ఇప్పుడు మీరు ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరినీ కంట్రోల్ చేయాలి మీరు. అంటే క్రమశిక్షణగా ఉండాలి.
అవును సార్, అవును
పిల్లలు కొంతమంది ప్రతిభ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంత ప్రతిభ లేని వాళ్ళు ఉంటారు, అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు.
అవును సార్,
అయితే పరీక్షల సమయంలో విద్యార్థులు ఫెయిల్ అవుతామన్న భావనతో కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు,
అవును సార్, అవును సార్, అదైతే చాలా బాధాకరమైన విషయం.
ఇంకొంతమంది పారిపోతారు ఇంట్లో నుంచి, ఇంకొంతమంది రిజల్ట్ వచ్చినాక చూద్దాములే అని అలా మీడియాలో చూస్తుంటే బాధ అనిపిస్తుంది.
అవును సార్, అవును సార్,
అంటే టీచర్ల శక్తి సామర్థ్యాలు అంటే పిల్లల భవిష్యత్తు కేవలం చదువులే చెప్తారా? భవిష్యత్తులో ఇలా జరిగే పరిణామాలు ఉంటాయి, మనం నిలదొక్కుకోవాలని ఏమైనా అటువంటిది ఏమైనా చెప్తుంటారా? ఏముండదా?
చెప్తుంటాం సార్. ముఖ్యంగా నేనైతే ఇప్పుడైతే నేను చిన్నపిల్లలకి చెప్తున్నాను సార్. ఇంతకు ముందైతే నేను పెద్ద పిల్లలకి చెప్పేటప్పుడు ఖచ్చితంగా వారానికి 1 లేదా 2 సార్లు మోటివేషన్ ఖచ్చితంగా చేసేదాన్ని.
మోటివేషన్ ఇస్తారు.
మోటివేషన్ ఇస్తాం సార్. ఎందుకంటే ఆ మోటివేషన్ అనేది మనకి ఏదైనా ఒక దానికి కాల్చడానికి నిప్పు లాంటిది సార్.
అవును.
అది ఉంటేనే వాళ్ళలో ఫైర్ అనేది వస్తుంది. దాని ద్వారానే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అనేది జరుగుతుంది. కొంచెం హై స్కూల్ పిల్లలు అయితే అర్థం చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట.
అవునవును.
అందుకని వాళ్ళకైతే నేను ఖచ్చితంగా చెప్పేదాన్ని సార్.
అంటే మోటివేషన్ ఇవ్వడం అనేది టీచర్లకు విద్యతో పాటు మోటివేషన్ ఇవ్వాలి,
ఒక టీచర్ సర్వతోముఖాభివృద్ధి చేయాలి సార్.
అంతే, చదివే కాదు.
కేవలము చదువే కాదు, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, నీ చుట్టుపక్కల పరిస్థితుల్ని నువ్వెలా సరిదిద్దుకోవాలి, ఇలాంటి విషయాల్లో కూడా మేము వాళ్ళకి చెప్తుంటాం సార్. ఎందుకంటే మాకు వస్తూ వస్తూనే మా ఇంట్లో టిఫిన్ పెట్టలేదు, లేకపోతే మమ్మల్ని ఈరోజు వద్దన్నారు, లేకపోతే మేము రామన్నా పంపిస్తున్నారు, ఇలాంటి సమస్యలతోనే వస్తారు సార్.
వ్యక్తిగత సమస్యలు ఎక్కువగా
వ్యక్తిగత సమస్యలు వస్తాయి. ముందు వాటిని పరిష్కరించిన తర్వాతే మేము ముందుకెళ్తాం సార్.
ముందుకెళ్తారు అన్నమాట. అంటే మీ స్కూల్ అటువంటిదా లేక మీరు అటువంటిదా?
లేదు సార్, ప్రతి ఒక్క వ్యక్తికి సమస్య అనేది ఉంటుంది. చిన్న పిల్లలకి చిన్న సమస్యలు, పెద్దవాళ్ళకి పెద్ద సమస్యలు, ఎక్కడైనా ఉంటుంది సార్ అది ఎక్కడైనా.
అవును. అంటే మీరు రాసిన కవితల్లో రాస్తుంటారు కదా, ఈ విద్యార్థుల ఆత్మహత్యల మీద ఏమన్నా ఒక చిన్న కవిత ఒక 5-6 లైన్లు ఏమన్నా చెప్పగలుగుతారా?
Okay sir. ఎదురొచ్చిందా నీకు వైఫల్యం, దానికి పరిష్కారం కాదు మరణం. తలుపు తట్టాయా నీకు నిరాశ నిస్పృహలు, వాటికి చూపించు నీలోని మెలకువలు. ఆశలను నాటితే కలలు మొలకెత్తాయి. మరి నీ కలల తీరానికి, నీ కలల సాగుకి నీరేది, నీ కోరికల తీరానికి దారేది? అదే ఉందిగా నీ చల్లని మనసులో నీ కష్టాలను తగులబెట్టే వెచ్చటి జ్వాల.
అంటే దాని అర్థం ఏంటమ్మా?
సార్ అదే సార్, ఇప్పుడు మనకి వైఫల్యం ఎదురొస్తుంది.
అవును.
ఎదురొచ్చినప్పుడు దానికి పరిష్కారం మరణం కాదు.
అవును.
అలాగే నిరాశ నిస్పృహలు వస్తుంటాయి. ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయితేనో ఇంకొక విషయం జరిగితేనో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్కిల్ అనేవి ఉంటాయి. కొన్ని స్కిల్స్, ఇప్పుడు నాకు ఒక స్కిల్ ఉంది, మీకు ఒక స్కిల్ ఉంటుంది.
అవును.
వాటికి ఆ మెలకువలు చూపించి ఆ నిరాశ నిస్పృహని నువ్వు తరిమి కొట్టాలి. నువ్వు నీ కలలు, నీ కన్నీళ్ళను నాటితే ఏం మొలకెత్తాలి? ఆశలు మొలకెత్తాలి. ఆ కన్నీళ్ళు అలాగే భూమిలో పడి ఇంకిపోకూడదు.
అవును.
ఆ కలల సాగుకు నీరు ఉండాలి కదా, సాగు పండించాలంటే ఆ తీరానికి దారి కూడా ఉండాలి కదా, ఆశలు కోరికలు దారి ఉండాలి కదా. ఎక్కడుంది? నీ మనసేమో చల్లగా ఉంది, కానీ నీ కష్టాలను తగలబెట్టడానికి వెచ్చటి జ్వాల అందులో ఉంది.
బా,
దాని ద్వారా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకో.
చాలా. అంటే విద్యార్థులకు నిరాశ నిస్పృహల నుండి బయటపడేందుకు మంచి కవిత. ఇంకేమన్నా, ఇంకొకటి ఏమన్నా?
సార్, లక్ష్యం అంటే ఒక లక్ష్యాన్ని చేరుకునే వాళ్ళకి మనకి అసలు మనం ఏమనుకుంటామంటే యుద్ధం బయట వాళ్ళతో చేయాలి.
ఓకే.
యుద్ధం బయట వాళ్ళతో కాదు, మనతో మనమే యుద్ధం చేయాలి. మనలోనే ఉంటాయి ఆ సమస్యలన్నీ. నీలోనే బద్ధకం కావచ్చు, లేదా పోస్ట్ పోన్మెంట్, రేపు చేద్దాంలే, రేపు చదువుదాంలే, అట్లాంటి వాటికి మనం ఎలా చేయాలి అంటే, ఊపిరి నీకు సత్తువ కాని, ప్రాణం నీకు సైన్యం కాని, ఆశే నీకు ఆయుధమవని చేయర యుద్ధాన్ని. మనకి సత్తువ, ఒక యుద్ధం చేయాలంటే శక్తి ఉండాలి, అదేది మన ఊపిరే.
అవును.
అలాగే యుద్ధం చేయాలంటే సైన్యం కూడా కావాలి, అది మన ప్రాణమే. ఆయుధం కావాలి, మనలోని ఆశ, చేయి యుద్ధం. అలాగే ఉడికే నెత్తురు ఉప్పెన కాని, ఉపద్రవంలా శక్తిని కాని, సాధించేందుకు ప్రాణం పోని కొందర విజయాన్ని. నీలోని ఏదో ఉడికే నెత్తురుంది, అది ఒక ఉపద్రవంలా మారి సాధించేందుకు ప్రాణం పెట్టాలి. ప్రాణం పోగొట్టుకోవని కాదు, ప్రాణం పోయినా సాధిస్తాను అనే ఒక కమిట్మెంట్ ఉంటే అప్పుడు విజయం వస్తుంది.
అలాగే కష్టం నీకు చీకటి కాని, లక్ష్యం నీకు కిరణం అవని, చీల్చెర నువ్వే మబ్బు తెరల్ని కానీ ఉదయాన్ని. నీకు ఒక కష్టం వచ్చింది, అది చీకటిలాగా కమ్మేసింది, నీకున్న లక్ష్యం ఉందే అది రవికిరణం కావాలి.
దాన్ని
ఆ రవికిరణాలే ఈ చీకటి తెరల్ని చీలుస్తాయి.
తీరుస్తుంది.
అలాగే లక్ష్యం నీకే కిరణం అవని, చీల్చెర నువ్వే మబ్బు తెరల్ని, ఆ మబ్బు తెరల్ని నువ్వే చీల్చి రాని ఉదయాన్ని.
చాలా బాగుందమ్మా. ఎందుకంటే విద్యార్థులు నిరాశ నిస్పృహతో ఉంటూ మానసిక ఒత్తిడికి గురవుతూ, పేరెంట్స్ తల్లిదండ్రులు ఒత్తిడి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అని మానసిక ఒత్తిడి వల్ల చాలామంది విద్యార్థులు బయటపడిన వాళ్ళు ఉన్నారు.
ధన్యవాదాలు సార్.
అమ్మ లక్ష్యం సాధించలేకపోతున్న ఆందోళన, బాధ, కొంతమంది తప్పుడు అడుగులు, తప్పుడు ఆలోచనలతో ఎక్కడో ఒక నిర్ణయానికి వచ్చేసి ఇంటి నుంచి వెళ్ళిపోవడము, ఆత్మహత్య చేసుకోవడం లాంటివి.
అవును సార్.
ఇంకా రిజల్ట్ రాకముందే కూడా చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
కానీ ఎగ్జామ్ రిజల్ట్ పాస్ అయ్యాడు.
అందుకే నేను చూసినంత వరకు ఏం చెప్తుంటాను సార్, పిల్లలు పబ్లిక్ ఎగ్జామ్స్ రాసొచ్చిన తర్వాత కానీ లేదా మామూలు అకాడమిక్ ఎగ్జామ్స్ అయినా తెలుగు రాసొస్తారు, ఆన్సర్స్ చూసుకుంటుంటారు.
అవును,
చూసుకొని అరే ఇది నా తప్పైందని టెన్షన్ పడుతుంటారు.
బట్ ఎందుకు అయిపోయింది.
నువ్వు ఆల్రెడీ రాసొచ్చినావు, దాన్ని ఇంకేం చేయలేవు నువ్వు.
కరెక్ట్.
రేపు జరిగే హిందీ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయి, మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఎగ్జామ్కి లేదా ఎగ్జామ్స్ అంతా అయిపోయినాక అప్పటికి కొంత తగ్గింటుంది సార్.
అవునవును అవును
ఇవాళకి ఉన్న నొప్పి రేపటికి ఉండదు.
అవును, రిలాక్స్ అయిపో. అవును.
అప్పుడు కావాలంటే చూసుకో, నువ్వు అప్పుడు అంత ఫీల్ అవ్వవు. అప్పుడు సరేలే నెక్స్ట్ ఎగ్జామ్స్ రాద్దామని ఇంకొక మోటివేషన్ తీసుకొని వెళ్ళొచ్చు. కానీ వెంట వెంటనే నువ్వు ఆ చేతిలోంచి జారిపోయిన తర్వాత నువ్వు దాన్ని ఏం చేయలేవు. ఇంకా నీ నెక్స్ట్ ఏముందో దాని మీద, పాస్ట్ని మనం ఏం చేయలేం, ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని.
ఇప్పుడు ప్రభుత్వం కూడా పేరెంట్స్, టీచర్స్, విద్యార్థులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు.
అవును సార్, ఖచ్చితంగా మంచిదే సార్.
అది మంచిది అంటారా?
నేను ఇంతకుముందు పనిచేసిన స్కూల్లో మాకు అప్పటికి ఇంకా ప్రభుత్వం ఇంట్రొడ్యూస్ చేయకముందే మేమే ప్రతి పరీక్ష తర్వాత, మొత్తం 6 పరీక్షలు ఉంటే 6 పరీక్షల తర్వాత మేము పెట్టుకుంటుంటాం సార్ సమావేశాలు తల్లిదండ్రులతో. ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదే కొనసాగుతున్నాము ఇప్పుడు పనిచేస్తున్న స్కూల్లో. దాని ద్వారా ఏమవుతుందంటే చదువు కంటే ఇంకా చాలా విషయాలు మెరుగుపడతాయి సార్. రెగ్యులర్గా పంపించడం, పిల్లలకు టిఫిన్లు పెట్టి పంపించడం, కొంతమంది ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం అట్లాంటివి, వాళ్ళు అసలు ఇంకా వాళ్ళకి ఫుడ్ పైన వాళ్ళకి కొంచెం చెప్పడం సార్.
అవును అవును, వలసలు. అవును
ఎందుకంటే స్నాక్స్ అనగానే షాపుల్లో దొరికే ప్యాకెట్లే గుర్తొస్తాయి, అవి కాదు, ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంట్లో చేసినవి అట్లాంటివి పెట్టండి.
అవును,
ముందు ఆరోగ్యం, దాని తర్వాతనే ఏదైనా కానీ.
ఏదైనా. అవును.
అట్లా మేము వాళ్ళతో డిస్కస్ చేయడం, వాళ్ళకి ఏవైనా సమస్యలు, పిల్లలు ఇంట్లో బాగా కొంతమంది విసిగిస్తుంటారు, వాళ్ళు అట్లాంటివి సమస్యలు మేము చర్చించుకోవడం, అవన్నీ ఈ సమావేశం ద్వారా క్లియర్ అవుతాయి సార్.
ఇప్పుడు మీరు చెప్పిన విధానం బట్టి పెరిగింది క్రమశిక్షణతో, క్లాస్కి వచ్చింది క్రమశిక్షణలో పెట్టడం.
అవును సార్. అవును.
ఒక్కరోజు ఒక్కసారి అవుతారా మీరు?
తప్పకుండా సార్.
ఏమో నాకే డౌటే.
బాగా.
నేను సింహం ఎందుకన్నానంటే మానస పరిచయం అయినప్పటి నుంచి ఎప్పుడు సీరియస్ తప్ప నవ్వు అనేది కనపడలే నాకు.
అదే సార్, ఏంటి అంటే ఇంట్లో స్ట్రిక్ట్గానే పెంచినారు, తర్వాత టీచర్ స్ట్రిక్ట్గానే ఉండాల్సి వస్తుంది ఖచ్చితంగా.
అవును, ఉండాల్సి వస్తా.
మేము నవ్వితే పిల్లలు గోల గోల చేస్తారు కాబట్టి మేము ఇంక కొంచెం అంటే నేను దగ్గర మూడ్లో తీసుకొని మళ్ళీ వాళ్ళని ఆడిపించడం అవన్నీ కూడా చేస్తాం.
అవును
వాళ్ళు చేసే పనులకి మాకు నవ్వు కూడా వస్తుంటుంది.
అవును,
కానీ మేము కొంచెం ఇది చేసామంటే వాళ్ళు ఇంకా ఇదైపోతారని చెప్పేసి కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాం సార్. నవ్వుతుంటాం సార్ కామెడీ సీన్స్ చూసినప్పుడు, ఎవరైనా జోక్స్ వేసినప్పుడు మా వాళ్ళ తప్పకుండా సార్.
పర్వాలేదు. అయితే మానస నవ్వుతుంది మొత్తానికి.
మా మా అంటే నా చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ బాగా నవ్వుకుంటాం సార్.
చాలా సంతోషం. మీరు చివరిగా సమాజానికి కానీ, తల్లిదండ్రులు కానీ, లేదా సొసైటీలో ఎలా ఉంది ఒక మాటలో ఏమన్నా చెప్పగలుగుతారా?
సార్, సొసైటీలో నేను పర్సనల్గా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒక మనిషి ఎదిగితే దించాలనే వాళ్ళు,
తొక్కాలి, అణిచివేయాలి.
అసూయపు జ్వాలలు, ఈసడింపు మాటలు ఉన్నాయి సార్.
బా
ఎదిగితే అసూయపు జ్వాలలు అంటే ఏదో ఒక విధంగా వాళ్ళని ఒక మాటని, వాళ్ళలో ఉన్న ఏదైనా ఒక లోపాన్ని చూపించి, అరే నువ్వు ఇంత సాధించినా నీలో ఈ లోపం ఉంది, ఇంకా బలహీనపరచడం.
బలహీనపరచడం
సాధించలేదనుకోండి ఈసడింపు మాటలు, అరే నువ్వు వేస్ట్, నువ్వు ఇంటికి పనికిరావు, నేను ఇంత చేసినా ఇంత వేస్ట్ అనేలాంటి ధోరణి కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. దాంతోపాటు మంచితనం కూడా ఉంది సార్. అంటే ప్రోత్సాహాలు ఉన్నాయి, ప్రోత్సహించడం ఉంది.
ఉన్నాయి.
అలాగే ఎవరైనా పైకి వస్తుంటే వాళ్ళని తీసుకొని రావడము అట్లా మంచిగా కూడా ఉంది సార్. ఏమంటే కొన్ని విషయాల్ని మనం పట్టించుకోవాలి. నాకు తెలిసినంతవరకు ఇంకా నేను అంత అనుభవజ్ఞురాలిని కాదు, కొన్నిటిని పట్టించుకోవాలి, నేర్పిస్తూ ఉంది సార్, ఇంకా నేర్చుకుంటూ ఉన్నాం.
అదే జీవితం నేర్పిస్తాయి కొన్ని.
కొన్నిటిని పట్టించుకోవాలి, కొన్నిటిని వదిలేస్తూ వెళ్ళాలి. ఇప్పుడు నా కంటే ఏది ఇంపార్టెంట్ కాదు ఒక్కొక్కసారి, కానీ ఒక్కొక్కసారి నాకంటే సమాజం ఇంపార్టెంట్, అప్పుడు పట్టించుకోవాలి, కొన్నిసార్లు వదిలేయాలి.
అవును, చూశారుగా, చిన్నతనంలో తండ్రి ఏ వృత్తిలో ఉన్నా వాటిని లెక్క చేయక ఒక ఎక్కడ కూడా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రులు చూసుకోవడం, క్రమశిక్షణ పెంచడం, ఆ విధంగా అడుగులు వేస్తున్న తరుణంలో ఒక వయసు వచ్చాక చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవకాశాలని సద్వినియోగం చేసుకొని ఎక్కడ నిరుత్సాహపడకుండా ఒక ఉపాధ్యాయురాలుగా చేరి అక్కడ కూడా క్రమశిక్షణ ఉంటూ సమయం సందర్భాన్ని బట్టి నేను నవ్వుతూనే ఉంటా. కానీ మనం నవ్వుతే పిల్లలకు క్రమశిక్షణ తప్పుతుందన్న భావనతో కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. ఆ క్రమశిక్షణ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. అదేవిధంగా ఎదుగుతున్న వారిని ప్రోత్సహించకుండా కించపరిచి అవమానపరుస్తూ బలహీనపరిచే సమాజంలో చాలామంది ఉన్నారు. వాటిని అన్నీ కూడా నేను ప్లస్ మైనస్లన్నీ పక్కకు పెట్టేసి నేను ఏదైతే అనుకుంటానో దా దిశగా నేను అడుగులు వేస్తాను అంటూ తన నిత్య జీవితంలో ఎదుర్కొన్న వాటిని దానిని వడబోసి సమాజాన్ని మేలుకొల్పాలి నా సాహిత్యం ద్వారా అని తన ఒక్క చిన్న కవిత అంటే సుమారుగా 3-4 కవితలు చెప్పడం అనేది చాలా గొప్పది. అందులో కంఠస్థ కవిత్వం, చాలామంది కవితలు చెప్పేటప్పుడు చూసి చెప్పడం ఉంటుంది. కొంతమంది వడబోసి జీవితాన్ని అనుభవాన్ని తన కవిత రూపంలో రాస్తూ మానస కర్నూలు జిల్లాలో పుట్టి పెరిగి ఇక్కడే ఉద్యోగం చేస్తూ ఇక్కడే రిటైర్డ్ కావాలని మేము కోరుకుంటున్నా.
ఇక్కడే అవుతాం.
చాలా సంతోషం మా మానస గారు, చాలా సంతోషం. అడిగిన వెంటనే నేను ఒక అడుగు ముందుకు వేసి నేను కూడా వస్తానని చెప్పడం చాలా సంతోషం. చూశారుగా, ఏదేమైనా ఎవరు ఏమనుకున్నా నీ దారి రహదారి అంతే, అట్లా వెళ్ళిపోవాలి. ఎవడో ఏదో అన్నాడని కృంగిపోయి బాధపడుతూ నీరసించిపోయి రోగాలు తెచ్చుకునే బదులు నవ్వుతూ నవ్విస్తూ ముందుకు సాగాలి అనేది మానస తన సందేశంలో వ్యక్తమవుతుంది. నమస్తే అమ్మా.